ప్రకాశం జిల్లాలోని పశ్చిమ ప్రాంతం ఇప్పుడంటే కరువు కాటకాలతో దుర్భిక్ష పరిస్థితులను ఎదుర్కొంటోంది కానీ కొండలు గుట్టలు దట్టమైన అడవులతో ఉన్న ఈ నేల ఒకప్పుడు రాజులకు శత్రు దుర్భేద్యమైన రక్షణ ప్రాంతం ఆనాటి రాజుల పాలనకు సజీవ సాక్ష్యాలుగా ఇప్పటికీ ఆ కొండలపై కోటగోడలు బురుజులు దర్శనమిస్తాయి వాళ్లు కట్టించిన దేవాలయాలు తవ్వించిన తటాకాలు కళ్ల ముందు సాక్షాత్కరిస్తాయి అయితే ఈ పురాతన చారిత్రక ప్రాంతాల్లో గుప్త నిధులు ఉన్నాయని కొంతమంది మూఢంగా నమ్ముతుంటారు నాటి రాజులు బంగారం వజ్రాలు నిధి నిక్షేపాలను ఇక్కడ దాచి ఉంచారని ప్రచారం సాగుతోంది కొంతమంది ముఠాలుగా ఏర్పడి ఈ చారిత్రిక ప్రాంతాల్లో గుప్త నిధుల కోసం పెద్ద ఎత్తున తవ్వకాలు సాగిస్తున్నారు కనిగిరి సమీపంలో ఉన్న కొండపై లోతుర్గంగా పిలిచే ప్రాంతంలో వందల సంవత్సరాల క్రితం కాటమరాజు కోట నిర్మించి పాలించారని ప్రతీతి పైన గుడులు తటాకాలు ఉండేవి కాలక్రమంలో ఆ ప్రాంతం నివాసయోగ్యంగా లేకపోవడం వల్ల అటువైపు వెళ్లేవారే కరువయ్యారు రాజులు ఏలిన ప్రాంతం కాబట్టి కొండపై నిధి ఉందనే ప్రచారంతో చాలా చోట్ల తవ్వకాలు జరిపారు పంతొమ్మిది వందల తొంభై రెండుకు ముందు ఒకసారి గుప్త నిధుల కోసం ఎవరో గుప్తులైన వ్యక్తులు తవ్వకాలు జరిపించారు అప్పుడు తర్వాత మరలా కాశీ నుంచి శివలింగాన్ని ప్రతిష్ఠించాము రెండు వేల పన్నెండులో మరలా తవ్వకాలు తవ్వి మొత్తము పగలగొట్టి విగ్రహాలు అన్నీ చేశారు అప్పుడు తర్వాత రెండు వేల పదమూడులో పునఃప్రతిష్ఠ తీసుకొచ్చాము కాశీ నుంచి శివలింగా అందించి ఒక నెల క్రితం మా పిల్లలందరూ దేవుడికి చూద్దామని వెళ్తే అక్కడ రంగనాకి స్వామి గుడి దగ్గర మొత్తము బాగా వెనక వైపు నుంచి తవ్వేశారు శివాలయంలో వినాయకుడి విగ్రహాన్ని అసలు అదృశ్యం చేసి ఆ వినాయకుడి విగ్రహం వెనక వైపు కొండను బాగా అడుగు దాదాపు ఐదు ఆరు అడుగుల లోపలికి తొలిచి దొంగలు ఎవరు చేశారు తెలియదు వాటి గురించి ఎంక్వైరీ చేయాలనుకుంటున్నాము కానీ గ్రామస్తులందరూ చాలా ఉన్నాం అందరము ఈ రంగనాయకుల స్వామి విగ్రహం కింద స్వరంగం వేశారు ఇరవై అడుగు తీశారు గుడి చాలా ప్రవిత్తమైన గుడి మల్లప్సలా అంటే ఒక పుణ్యక్షేత్రము అనుకున్న పని అనుకున్నట్టు అవుతుంది మా కోనేట్లో నిమ్మకాయ వేస్తే శ్రీశైలం చేరుతుందని ఒక నమ్మకం ఉంది కార్తీక మాసంలో సోమవారం సోమవారం పోతారు శివరాత్రికి మూడు రోజులు తిరణాలు చేస్తారు అక్కడనే ఉండి గుత్త నిధుల కోసం వచ్చిన వాళ్ళని గుర్తు తెచ్చుకొని పట్టుకొని శిక్షించి దొనకొండ ప్రాంతంలోనూ కొన్నేళ్ల క్రితం ఇదే మాదిరిగా పెద్ద సొరంగమే తవ్వారు కోట సమీపంలో గొంగటి కొండలో కూలీలు పెట్టి దాదాపు నెల రోజులు తవ్వకాలు సాగించారు జనరేటర్లతో లైట్లు పెట్టి మరీ తవ్వకాలు సాగించారు గ్రామస్తులు ప్రశ్నిస్తే వెలుగొండ ప్రాజెక్టు కోసం కాలువ తవ్వుతున్నామని బుకాయించడం విశేషం గ్రామస్తులకు అనుమానం వచ్చి పోలీసులకు ఫిర్యాదు చేయగా ఓ స్వామీజీ సహా ముప్పై మందిని అరెస్టు చేశారు గిరి ప్రాంతంలో ఇటీవల మళ్లీ తవ్వకాలు నిర్వహిస్తున్నారు నందనవనం సమీపంలో ఉన్న రంగనాయకుడు శివాలయాలు వద్ద నిధుల కోసం గుడి లోపల వరకు సొరంగం తవ్వి విగ్రహాలను ధ్వంసం చేశారు గుప్త నిధుల కోసం చారిత్రక ఆన్నవాలు సైతం నాశనం చేస్తున్నారు అక్కడ ఉన్నటువంటి ఆడవాళ్ళని ధ్వంసం చేసి వాళ్ళు ఇష్టానుసారంగా అక్కడ ఏదో బంగారాలు నిధులు నిక్షేపాలు ఉంటాయి అనేటటువంటి ఆశతో తమి పాడు చేస్తుంటే ప్రభుత్వం వాళ్ళు కళ్ళప్పి చూస్తున్నారు ఇది సరైనటువంటి మార్గం కాదు దీని మీద తగిన చర్యలు తప్పకుండా ప్రభుత్వం వారికి తీసుకొని మరి ఆ కోటల నిర్మాణాన్ని కానివ్వండి అక్కడ పరిసర ప్రాంతాలను కానివ్వండి మళ్ళీ పరిరక్షించాల్సినటువంటి అవసరం ఈనాటి ప్రభుత్వాల మీద నాలుగు పక్కల బురుజులు కూడా పడగొడుతున్నారు పైన కోటల పైన ఈ కాపలాదారులుంటే ఇల్లు కూడా ఈ మేము గుర్తేగాలకు కొన్ని ఇల్లు ఇల్లు ఉన్నాయి ఆ రెండో రాజులున్న ఆనవాలు ఉన్నాయి కోటలు ఉన్న ఆనవాలు ఉన్నాయి ఈ రోజున గుప్త నిధుల కోసం దాన్ని ఆ దేవస్థ కొండను మొత్తం అంత గుంతలమే చేస్తున్నారు దేవస్థానాలు గుడులు గోపురాలు విగ్రహాలు విగ్రహాలను పడగొట్టడం ధ్వంసం చేయటం ఆ లోపల కూడా చిన్నముక్కి బాగా ఉంది రెండోది కత్తి రాజుల కత్తి కూడా లోపల ఉందాడ గ్రామస్తులు ఇచ్చిన ఫిర్యాదులతో పోలీసులు దాడులు చేసి దుండగులను పట్టుకుంటున్నారు కానీ చాలా చోట్ల అటవీ ప్రాంతాల్లో జనసంచారం లేని పాడుపడిన దేవాలయాలు కోటల్లో ఇంకా తవ్వకాలు సాగుతూనే ఉన్నాయి మల్లప్పశిల అడవిలోని రంగనాయక స్వామి టెంపుల్లో గుప్త నిధుల కోసం తవ్వకాలు జరపడం జరిగింది అప్పుడు మనకు ఇద్దరు విలేజర్స్ వెళ్ళి ఇక్కడ ఏం అని అడగ్గా వీళ్ళు ఆ విలేజర్స్ మీద అటాక్ చేయడం జరిగింది ఆ ఇద్దరు మళ్ళీ మిగిలిన విలేజర్స్ని తీసుకొని ఆ ప్లేస్కి పోతే అక్కడ నుంచి వీళ్ళు వాళ్ళ మీద అటాక్ చేసి పారిపోవడం జరిగింది వీళ్ళు ఈ ఒక పది సంవత్సరాల ముందు కూడా ఇదే ప్రాంతంలో గుప్త నిధులు తవ్వినాయని తెలిసింది ఇప్పుడు వీళ్ళు ఈ గుప్త నిధులు తవ్వే టైంలో నుంచి పారిపోయిన తర్వాత మనము అరెస్ట్ చేయడం జరిగింది కనిగిరిలో గుప్త నిధులు ఉన్నాయనే మూఢ నమ్మకంతో ఎంతో విలువైన చారిత్రక సంపదను దుండగులు నాశనం చేస్తున్నారని చరిత్రకారులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు ప్రభుత్వం ఇప్పటికైనా ప్రాచీన ఆలయాలు కోటలు శాసనాలకు రక్షణ కల్పించాలని కోరుతున్నారు